అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. ఈ ఛానల్లో మీరు చూస్తున్న కథలు అన్నీ స్వయంగా నేను రాసినవే. కొంతమంది వేరే వాళ్ళ కథలను కాపీ కొట్టి కనీసం రైటర్ పేరు కూడా చెప్పకుండా చదివేస్తున్నారు. నా ఛానల్లో అలా జరగదు. నా దగ్గర చాలా కంటెంట్ ఉంది. నేను రాసిన రచనలు చాలా ఉన్నాయి. మరి నా కథలోకి వెళ్దామా? చెలికాడా నీ చూపుకై 6వ భాగం. ఇది చదివే ముందు ముందు 5 భాగాలను చూడడం మర్చిపోవద్దు. భవానీ చుట్టూ ఉన్నవాళ్ళు ప్రశ్నల వర్షం కురిపించారు. పక్కనే ఉన్న క్రాంతిని కూడా ఆడుకుంటున్నారు సీనియర్లు. అందులో ఒక అమ్మాయి మంకీ యాక్టింగ్ చేయమనడంతో క్రాంతి ఎంజాయ్ చేస్తూ మంకీలా చేస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా భవానీకి క్రాంతిని చూసి నవ్వు వచ్చింది. వెంటనే భవానీ బయటికే నవ్వేసింది. భవానీ దగ్గర ఉన్న ఒక సీనియర్, ఏంటి నవ్వుతున్నా, నువ్వు కూడా చేస్తావా యాక్టింగ్, చెయ్యి ఇప్పుడు అంటూ సీరియస్ అయ్యాడు. అందులో ఇంకొక సీనియర్, వదిలేయండ్రా అన్నాడు. ఏంట్రా విషయం అన్నాడు ఇంకొకడు ఆ సీనియర్ని. ఏం లేదురా, తనని చూస్తుంటే నా చెల్లిని చూసిన ఫీలింగ్ అని, రా భవానీ అని తీసుకెళ్ళిపోయాడు పక్కకు. క్రాంతి ఒక కంట గమనిస్తూనే ఉన్నాడు భవానీని. హాయ్ భవానీ, నా పేరు రవి అన్నాడు ఆ సీనియర్. హాయ్ అన్నయ్య అంది భవానీ. అన్నయ్యనా ఆశ్చర్యంగా అన్నాడు సీనియర్. నువ్వే చెప్పావుగా నన్ను చూస్తే చెల్లిలాగా అనిపిస్తున్నానని అంది భవానీ. అవును, నీతో ఒక అన్నలా రోజూ మాట్లాడొచ్చా? నీకేం సమస్య లేదుగా అడిగాడు రవి. అన్నతో మాట్లాడడానికి ఏం సమస్య, ఏమీ లేదు అంటూ నవ్వుతూ చెప్పింది భవానీ. ఓకేరా, మళ్ళీ కలుద్దాం అని వెళ్ళిపోయాడు రవి. భవానీ నందు వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. అప్పుడే క్రాంతి కూడా అక్కడికి వచ్చాడు. అందరూ ఏం జరిగిందని భవానీని అడిగారు. భవానీ అక్కడ జరిగింది మొత్తం వాళ్ళకి చెప్పింది. రాజ్ ఒక్క నిమిషం మౌనంగా ఉండి, నీకేం ప్రాబ్లం లేదుగా రవితో మాట్లాడడానికి అన్నాడు. ఏం లేదని చెప్పింది భవానీ. క్రాంతి ముఖంలో రంగులు మారాయి. రాజ్ ఆ విషయం గమనిస్తూనే ఉన్నాడు. వెంటనే క్రాంతి, అవసరమా మాట్లాడడం, అతని గురించి ఏం తెలియకుండా అన్నాడు. మాట్లాడితేనేగా తెలిసేది అంది భవాని. అవసరమా తెలుసుకోవడం అన్నాడు క్రాంతి. అవసరమే. రవి గురించి నాకు తెలుసుకోవాలనిపించింది. ఎందుకంటే తనని చూస్తే బ్రదర్ ఫీల్ వచ్చింది చెప్పింది భవాని. వస్తుంది. ఏదైనా జరగాలి. అంతా నీ కర్మ అక్కడి నుండి అంటూ అక్కడి నుండి సీరియస్గా వెళ్ళిపోయాడు క్రాంతి. రాజ్, నందు ఒకరి ముఖం ఒకరు చూసి నవ్వుకున్నారు. వీడికేంటి సమస్య అంటూ భవాని అయోమయంలో ఉండిపోయింది. అక్కడి నుండి క్లాస్కి వెళ్ళిపోయారు అందరూ. అలా కాలం గడుస్తూ ఉంది. రాజు నందు కాల్ చూడాలని రోజు ట్రై చేయడం, కానీ రోజూ నందు షూస్ వేసుకుని వస్తూ ఉంది. క్లాస్లో అందరికీ రాజ్ నందు కోసం సీనియర్స్ని కొట్టాడని తెలిసిపోయింది. కాలేజీలో కూడా అందరికీ తెలిసిపోయింది. నందు ఎంత అందంగా ఉన్నా తన దగ్గరికి రావాలంటే భయపడ్డారు అందరూ. ఒకరోజు నందుతో ఎలాగైనా షూస్ విప్పించాలని అనుకున్నాడు రాజ్. తన ప్లాన్ క్రాంతికి చెప్పాడు. క్రాంతి కూడా అందుకు ఒప్పుకున్నాడు భవానీతో టైం గడపొచ్చని. క్లాస్లో పక్క పక్క బెంచుల్లోనే కూర్చుంటారు నందు ఇంకా రాజ్. నందు వైపు చూస్తున్నాడు రాజ్. గంటకు 100 సార్లు రాజ్ వైపు చూసే నందుకు అర్థమయ్యింది రాజ్ తననే చూస్తున్నాడని. రోజు నందు తనని చూస్తున్నా తనకు తెలియనట్లుగా ఉంటూ ఆ చూపుల్ని ఆస్వాదించే రాజ్ ఈరోజు కావాలనే చూస్తున్నాడు. నందుకి ఇబ్బందిగా అనిపించింది రాజ్ అలా చూడడం. మధ్యాహ్నం క్యాంటీన్కి వెళ్ళారు నలుగురు. అక్కడ రవి కనిపించడంతో రవి దగ్గరకు వెళ్ళిపోయింది భవాని. వీళ్ళ మధ్య నేనెందుకు అనుకున్న క్రాంతి కూడా వేరే ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు. నందు, రాజ్ ఇద్దరు కూర్చుని తింటున్నారు. ఏమైంది ఈరోజు నీకు అంది నందు. ఏమైంది అన్నాడు రాజ్. ఎందుకలా చూస్తున్నావు అడిగింది నందిని. నేనెప్పుడైనా ఇలా అడిగానా నిన్ను అన్నాడు రాజ్. ఎలా అంది నందు. నన్నెందుకు చూస్తున్నావని తిరిగి ప్రశ్నించాడు రాజ్. నేనెప్పుడు చూశాను ఏమీ తెలియనట్లుగా అంది నందు. రాజ్ తన మనసులో ఎప్పుడో చేరిపోయాడని నందుకు అర్థమయ్యింది. కానీ ఆడపిల్లకున్న సహజ సిద్ధమైన బిడియం వల్ల చెప్పలేకపోతుంది. ఎలాగైనా రాజ్ తన నోటితో ప్రేమిస్తున్నా అని చెప్తాడేమో అని ఎదురుచూస్తుంది. అందుకే బయటపడడం లేదు.
పార్కులో కలిసిన అమ్మాయి, నందు ఒక్కరే అయితే ఒక్క క్షణం కూడా ఊరుకోకూడదు అని రాజ్ అనుకున్నాడు. నేనెప్పుడు చూశాను అని నందు అనగానే, మరి నీకెలా తెలిసింది నేను నిన్ను చూశానని అని అడిగాడు. అది నా పక్కన అమ్మాయి చెప్పింది అబద్ధం చెప్పింది నందు. తింగరిది, నేను చూసింది తననే, తనకు సైట్ కొడుతున్నా, కావాలనే ఏడిపించాలని చెప్పాడు రాజ్. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయి చెయ్యి కడుక్కుంది నందు. రాజ్ కూడా నందు వెనకాలే. హే, ఎందుకు మధ్యలో వచ్చావ్ అని అడిగాడు. నందు కళ్ళల్లో నీళ్లు, మొహం రెడ్గా అయిపోయింది. ఉక్రోషంగా చూస్తూ గట్టిగా ఊపిరి తీస్తూ వదులుతూ ఉంది. అలా ఒక్క క్షణం కూడా నందును చూడలేకపోయాడు రాజ్. తనంటే ఇంత ఇష్టమా అనుకున్నాడు ఆ అసూయను చూస్తూ. నందు చేతిని తన చేతిలోకి తీసుకుని జోక్ చేశాను, ప్లీజ్ అంత కోపం వద్దు. సరే నిన్నేమీ అడగను, నువ్వు చూడలేదు, నేనే చూశాను సరేనా? నీతో మాట్లాడాలని చూస్తున్నాను అన్నాడు. నందు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఏం మాట్లాడాలో అంది. మనసులో ప్రేమిస్తున్నానని చెప్తాడేమో అని అనుకుంది. ఆ ఊహ వచ్చిన క్షణం మనసు గాల్లో తేలిపోయింది. మన కాలేజ్ వెనకాల గుట్ట దిగితే చిన్న కాలువ ఉందట, చాలా బాగుంటుందట, వెళదామా అని అడిగాడు రాజ్. నేను రాను వెంటనే అంది నందిని. ఎందుకు అడిగాడు. అంతే, ఏదైనా మాట్లాడాలంటే ఇక్కడ మాట్లాడు దృఢంగా అంది నందిని. అబ్బా, మాట్లాడేది ఏమీ లేదు, సరదాగా టైం గడపడానికి చెప్పాడు రాజ్. కావాలంటే ఫస్ట్ షో సినిమాకి వెళ్దాం అంది నందిని. నీకు ఏంటి సమస్య, నా మీద అనుమానంగా ఉందా రెట్టించాడు రాజ్. మనసులో అనుమానమే, నువ్వు పిలిస్తే నరకానికైనా వస్తా అనుకొని, అదేం లేదు, ఆ రోజు బస్ దిగినప్పుడు జరిగింది మర్చిపోయావా అంది నందిని. ఏం జరిగింది? నాకు తెలిసి కావాలని అలా చేశాను, మనకేం కాలేదుగా అన్నాడు రాజ్. అన్నిసార్లు సమయం అనుకూలంగా ఉండదు, మన జాగ్రత్తలో మనం ఉండాలి అంది నందు. ఓకే అయితే భవానీ, క్రాంతి కూడా వస్తే వస్తావా అడిగాడు. సరే అయితే అంది నందిని. అయితే ఇప్పుడే వెళ్దాం, వాళ్ళను కూడా పిలుచుకొస్తాను, ఇక్కడే ఉండు అని వెళ్ళాడు రాజ్. తర్వాత నలుగురు కలిసి కాలేజీ వెనక నుండి కిందికి దిగుతూ ఉన్నారు. ఎలాగైనా నంది షూస్ విప్పించాలని రాజ్ అలా తీసుకెళ్తున్నాడు. కిందికి దిగుతున్నప్పుడు నందు షూస్ వేసుకోవడం వల్ల జారి పడబోయింది. వెంటనే రాజ్ నందు చేతిని పట్టుకుని ఆపాడు. నందు షూస్ విప్పు, ఇక్కడ స్కిడ్ అవుతుంది అన్నాడు రాజ్. ఊహు, నేను విప్పను, నా కాళ్లకు రాళ్ళు గుచ్చుకుంటాయి అని అంది నందు. నా చెప్పులు ఇస్తాను అన్నాడు రాజ్. నీవు జారిపోతాయి అంది నందు.
అటు తిరిగి తల కొట్టుకుని నందుని జాగ్రత్తగా పట్టుకుని నడిచాడు రాజ్. కొంత దూరంలో క్రాంతి, భవానీ కూడా అలాగే బ్యాలెన్స్ కోసం ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని నడుస్తున్నారు. భవానీతో అంత సమీపంగా చెయ్యి పట్టుకుని నడవడం ఎంతో హాయిగా ఉంది క్రాంతికి. ఆ క్షణాలను అనుభూతి చెందుతున్నాడు క్రాంతి. ఒక దగ్గర వాలు ఎక్కువగా ఉండడంతో నందు జారిపోయింది. చెయ్యి పట్టుకున్న రాజ్ బ్యాలెన్స్ చేయలేక నందు నడుం చుట్టూ చెయ్యి వేసి తన వైపుకు లాక్కున్నాడు. ఒక్కసారిగా రాజ్ బలానికి రాజ్కి నందు శరీరం అతుకుపోయినట్లుగా వచ్చి పడింది నందు. ఇద్దరి మధ్య గాలి కూడా దూరలేనంత దగ్గరగా ఉన్నారు. నందు మొహం రాజ్ భుజంపై ఉంది. రాజ్ కుడి చేయి నందు ఎడమ చేతితో పెనవేసుకుపోయింది. ఇద్దరూ ఒకరి సాన్నిహిత్యం మరొకరు అనుభూతి చెందుతున్నారు. ఇద్దరి శ్వాస వేగం పెరిగింది. ఒకరి గుండె చప్పుడు ఇంకొకరికి వినిపిస్తుంది. నందు వెనక్కి జరగకుండా అలాగే ఉండి తల వెనక్కి జరిపి రాజ్ కళ్ళల్లోకి చూసింది. రాజ్ కూడా నందు కళ్ళతో జత కలిపాడు. ఇద్దరి మనసులో ఒక పాట మొదలయ్యింది. అందమైన మనసులో ఇంత అలజడెందుకో అంటూ. రాజ్ చూపు నందు కళ్ళపై నుండి కిందికి వాలి పెదవుల దగ్గర ఆగిపోయింది. అదురుతున్న ఎర్రటి పెదాలు, బుగ్గల్లో కెంపు రంగులు. రాజ్ మనసు తన స్వాధీనం కోల్పోయింది. ఖాళీగా ఉన్న ఎడమ చెయ్యి నందు నడుము దగ్గరికి తీసుకొస్తూ పెదాలని అందుకోవడానికి ముందుకు వస్తున్నాడు. నందు పరిస్థితి కూడా అలాగే ఉంది. చిన్నగా కళ్ళు మూసింది నందిని. ఇంకొక క్షణాల్లో పెదాలను అందుకుంటాడు అనగా రాజ్ అంటూ క్రాంతి పిలవడం వినిపించింది. ఒక్కసారిగా ఇద్దరూ ఈ లోకంలోకి వస్తున్నట్టుగా దూరం జరిగారు. నందు తడబడుతూ తల కిందికి వంచేసింది. రాజ్ని చూడలేకపోయింది సిగ్గుతో. క్రాంతి వాళ్ళ దగ్గరికి రావడంతో మళ్ళీ నడవడం మొదలుపెట్టారు. ఈసారి సిగ్గు వల్ల నందు రాజ్కి దూరం జరిగి నడుస్తుంది. ఒక్కసారిగా నందుని సమీపించి తన చేతిని ఒడిసి పట్టుకున్నాడు రాజ్, ఎక్కడ కింద పడుతుందో అని. నందు మాత్రం ఏం అనకుండా తల కిందికి దించి అలాగే నడుస్తూ ఉంది. కొనసాగుతుంది. మీకు నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం నన్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కథ ఎలాగా ఉందో మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. కొనసాగుతుంది. ఇట్లు మీ రమిజ్యోతి.